అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితం అనేటువంటి పరీక్షలో టాప్ మార్కులు సంపాదించాలంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని కోరుకుంటాడు, ప్రయత్నం కూడా చేస్తాడు. కానీ కొంతమందికి సాధ్యం అవుతుంది, కొంతమందికి సాధ్యం కాదు. కానీ కొన్ని మెలకువలు కనుక పాటించగలిగితే ఖచ్చితంగా ఏ మనిషి అయినా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతాడు. నిజంగా ప్రస్తుత సమాజం ఎలా ఉందని అంటే, నటించటం, పొగడడం కనుక నేర్చుకోకపోతే నీ దగ్గర ఎన్ని సర్టిఫికెట్లు నువ్వు చదువు ద్వారా సంపాదించినా జీవితంలో కనీసం పాస్ మార్కులు కూడా సంపాదించలేని పరిస్థితిలో ఉంది. అంటే అంతా ఫేక్ అయిపోయింది. అయినప్పటికీ కూడా మనిషి జీవితాన్ని నెట్టుకొని రావాలి. సాధ్యమైనంత వరకు విలువలను పాటిస్తూ ఉన్నతంగానే ఉంటూ ఖచ్చితంగా తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునే దిశగా ప్రయత్నం జరగాలి. ఏంటి జీవితంలో టాప్ మార్కులు రావడం అంటే? బాగా డబ్బులు సంపాదించటం, ఉన్నతమైనటువంటి స్థితికి అంటే గౌరవప్రదమైనటువంటి స్థితికి వెళ్ళటం. వీటితో పాటుగా మనిషి తన యొక్క ఆత్మసంతృప్తి కోసం, ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ కోసం, అంటే తన జీవితాన్ని ఆనందంగా కూడా జీవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అసలు జీవితంలో టాప్ మార్క్ ఏంటి అని అంటే ఆత్మ సంతృప్తి చెందటం. అది మనిషికి ఆ సంతృప్తి కనుక సంపాదించగలిగితే తను అత్యుత్తమమైనటువంటి మార్కులు సంపాదించిన వ్యక్తి అవుతాడు. ఎక్కడన్నా రాయబడతాయి ఈ మార్కులు జీవితంలో అంటే మన మనసులో చేసేటటువంటి కృషి, నిన్ను నువ్వు మలుచుకునేటువంటి ప్రయత్నం, అంటే నిన్నటికంటే ఈరోజు మెరుగ్గా ఉండేటటువంటి ప్రయత్నం, నిబద్ధతతో జీవించటం, నిజాయితీగా జీవించటం, ఇది మనిషిని ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టేటటువంటి మార్కులు. అయితే ఏంటి, ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఒక స్పష్టమైనటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్యం దిశగా మనిషి ప్రయత్నం చేయాలి. ఎవరైతే లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. అలాగే ఒక చక్కటి ప్రణాళిక, లక్ష్యాన్ని నిర్దేశించుకోవడంతో పాటు ఆ చేరుకునేటువంటి ప్రయత్నం కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. ఒక ప్రణాళికను రూపకల్పన చేసుకొని పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చిన్న చిన్నగా విభజన చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేరుకుంటూ తనను తానే ఉత్తేజపరుచుకుంటూ ప్రేరణనిచ్చుకుంటూ ముందుకెళ్ళినటువంటి వ్యక్తి టాప్ పొజిషన్కి వెళ్తాడు. ఈ క్రమంలో సమయాన్ని సద్వినియోగపరుచుకోవటం, సమయం చాలా విలువైంది. ఎవరైతే ఈ సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. సమయాన్ని వృధా చేసిన వాళ్ళ జీవితం కూడా వృధా అయిపోతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. సమయానికి విలువ ఇవ్వండి. ప్రతి క్షణాన్ని మనం ఉపయోగించుకోగలిగినప్పుడు టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతాం, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోగలుగుతాం. నిరంతరం నేర్చుకునేటువంటి ఆ వైఖరి అనేది మనకు చాలా అవసరం, యాటిట్యూడ్ చాలా అవసరం. ఎప్పుడు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకునే ప్రయత్నం చేయండి. మనిషి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. ఆ నేర్చుకునేది పుస్తకాలు అవ్వచ్చు, ఎదుటి వ్యక్తిని చూసి అవ్వచ్చు, గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు అవ్వచ్చు, నీ జీవితంలో నువ్వు ఫేస్ చేసినటువంటి అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవటం అవ్వచ్చు. ఏదైనా సరే ఈరోజు సాయంత్రం అయ్యేటప్పటికీ అసలు ఈరోజు నేను నా సమయాన్ని ఎలా సద్వినియోగపరుచుకున్నాను, కొత్తగా ఏమి నేర్చుకున్నాను అనేటువంటి ప్రశ్న కనుక మనం వేసుకోగలిగితే ఖచ్చితంగా మనం టాప్ పొజిషన్కి వెళ్తాం. ఆ ప్రయత్నం మనం చేయాలి. అలాగే నువ్వు ఎదగడంతో పాటు నలుగురిని ఎదిగేలా చేయగలగటం. ఎప్పుడు కూడా టాప్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరినో కిందకు తొయ్యాలనే ప్రయత్నం చేయడు, తను వేరొకరికి చెయ్యి అందించి ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాడు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా టాప్ పొజిషన్కి వెళ్తారు. కొంతమంది మనసులో వేరే ఒకరు ఎదగకూడదని, వాళ్ళని తొక్కాలని, నేను మాత్రమే బాగుండాలని, నిజంగా ఎవరైనా నాకు పోటీ వచ్చేస్తారనే ఆలోచనతో ఆలోచించే వాళ్ళు ఎప్పటికీ టాప్ పొజిషన్కి వెళ్ళలేరు. నువ్వు నలుగురికి సహాయ సహకారాలు అందిస్తూ నువ్వు ఎదుగుతూ వాళ్ళని కూడా ఎదగనిచ్చేటటువంటి మనస్తత్వం నీదైతే ఖచ్చితంగా నువ్వు టాప్ పొజిషన్కి వెళ్తావు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అలాగే ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలో గౌరవం ఇవ్వటం, కృతజ్ఞత కలిగి ఉండటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశాలు. నిజంగా నీ ఈ జీవితానికి ఎవరైతే ఉపయోగపడ్డారో, నీ జన్మకి కారణమైనటువంటి తల్లిదండ్రులు అవ్వచ్చు, నీ ఎదుగుదలకి సహాయపడినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, దేవుడు అవ్వచ్చు, ఎవరైనా నీకు ఉపయోగపడేటువంటి ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞతాభావంతో కలిగి ఉండటం, ఇది నీకు చాలా ప్రశాంతతనిస్తుంది. మానసికంగా నువ్వు బలంగా తయారవటానికి ఉపయోగపడుతుంది, మరింత కష్టపడడానికి ఒక ప్రేరణగా ఉంటుంది. అంతేగాని ఉన్నదానితో సంతృప్తి పడకుండా లేదా సాధించిన దాంతో సంతృప్తి పడకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికీ అశాంతితోనే ఉంటారు, ఏది సాధించేటటువంటి ప్రయత్నంలో ఉండరు. నిజంగా ఒక విషయం మనం గుర్తుపెట్టు, మనం టాప్ పొజిషన్కి వెళ్ళడం అంటే అందరికన్నా గొప్పగా తయారైపోవడం అని కాదు. నువ్వు పూర్తిగా నీ జీవితాన్ని ఆనందిస్తూ, ఆనందకరమైనటువంటి జీవితాన్ని చేస్తూ సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా నువ్వు తయారవటం, పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా నువ్వు తయారవడం నిజమైనటువంటి ఎదుగుదల. ఈ పోటీ ప్రపంచంలో నిన్ను నువ్వు ఎప్పటికప్పుడు గొప్పగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. క్రిటిసైజ్ చేసుకోవడం కాకుండా ఏదైనా భావోద్వేగాలు ఉంటే దాన్ని నియంత్రించుకొని సమన్వయపరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జీవితంలో అన్ని పరిస్థితులు ఒకేలా ఉండవు. రకరకాల మార్పులు వస్తాయి, రకరకాల కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ అన్నిటినీ కూడా తట్టుకొని నిలబడగలగటం, ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండగలగటం, అంటే రిలాక్స్ అయిపోతే వచ్చేటటువంటి ఆ సమస్యను నువ్వు పరిష్కరించుకోలేవు.
ఎప్పుడూ రిలాక్స్గా ఉండకూడదు, ఎప్పుడూ మెలకువగానే ఉండాలి. వస్తున్నటువంటి ప్రతి పరిస్థితిని మనం ఎదుర్కొనే స్థితిలో ఉండాలి. ప్రతి విషయాన్ని అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ విధమైనటువంటి విధానాన్ని మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పాజిటివ్గా ఉండటం, ప్రతి దాంట్లోనూ మంచిని చూసేటటువంటి ప్రయత్నం చేయటం, ఎవరిని అతిగా నమ్మేకుండా ఉండగలగటం, ఇవన్నీ మనం చేయగలిగితే, అంటే వాస్తవంలో బ్రతకగలగటం. నీకంటూ ఒక అభిప్రాయాలను ఏర్పాటు చేసేసుకొని అభిప్రాయాల నుంచి బయటికి రాకుండా ఉండిపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక మనిషి పట్ల మనకు ఒక ఒపీనియన్ క్రియేట్ అయిపోయిన తర్వాత వాస్తవాలను అంత బేగా అంగీకరించలేం. కానీ నువ్వు అంగీకరించగలిగినటువంటి స్థాయిలోనే ఉండాలి. నిజాన్ని నువ్వు ఎప్పుడూ అంగీకరించాలి. మనందరం కూడా నిజం గురించి కొన్ని బాధలు భయాలు పడుతూ ఉంటాం. నిజం మన కళ్ళకు చాలా అసహ్యంగా కనిపిస్తుంది, మాట్లాడడానికి కూడా చాలా కఠినంగానే ఉంటుంది, వినడానికి చాలా చిరాగ్గా ఉంటుంది. కానీ ఆ నిజం ఎప్పటికీ కూడా మారదు. నిజం ఎప్పుడూ అలాగే ఉంటుంది. దాన్ని మనం అంగీకరించాల్సిందే. అది పరిస్థితిని అవ్వచ్చు, మనుషులను అవ్వచ్చు, లేదా దేనైనా అవ్వచ్చు. ఆ కఠినమైనటువంటి నిర్ణయాన్ని, నిజాన్ని నువ్వు నమ్మాల్సిందే. నీ గురించి నువ్వు ఎప్పటికప్పుడు తెలుసుకో. నీలో ఉన్నటువంటి తప్పుల్ని, పొరపాట్లను కూడా నువ్వు యాక్సెప్ట్ చేయి. దాన్ని ఎప్పటికప్పుడు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. ఇది చేస్తే ఖచ్చితంగా నువ్వు టాప్ పొజిషన్కి వెళ్తావు. గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు ఏం చూసినా సరే వాళ్ళందరూ కష్టపడ్డారు, నిబద్ధతతో పనిచేశారు, లక్ష్యాన్ని చేరుకోవడం కోసం కఠోరమైనటువంటి శ్రమ చేశారు. ఏది ఆయాచితంగా ఊరకనే రాదు, కష్టపడితేనే వస్తుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. శ్రమ పడడానికి ఎప్పుడు కూడా ఇబ్బంది పడకండి. శ్రమకి ఎప్పుడూ సంసిద్ధంగానే ఉండండి. నువ్వు ఎంత కష్టపడితే, ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తే, ఎంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటే నువ్వు అంత టాప్ పొజిషన్కి వెళ్తావు. కాబట్టి సర్టిఫికెట్లు చాలానే ఉంటాయి మనకి చదువులో, కానీ సర్టిఫికెట్లు ఉన్నంత మాత్రం చేత జీవితంలో పాస్ అయిపోతావంటే కష్టమే. కాబట్టి సర్టిఫికెట్లు ఒకందుకు ఉపయోగపడితే నీ జీవితాన్ని నువ్వు టాప్ పొజిషన్ తీసుకెళ్ళాలి అని అంటే, జీవితం అనేటువంటి పరీక్షలో నెగ్గుకు రావాలి లేదా డిస్టెన్షన్కి వెళ్ళిపోవాలి అని అంటే నీ జీవనశైలి మార్చు, నువ్వు బ్రతికేటటువంటి తీరు మార్చు, నీ ఆలోచన ధోరణి మార్చు, నలుగురిని కలుపుకుంటూ పో, నలుగురికి చేయందించుకుంటూ పో, ఫలితాన్ని ఆశించుకుంటూ కష్టాన్ని మాత్రమే నమ్ముకొని పని చేసుకుంటూ పోతే ఖచ్చితంగా నీ కష్టానికి తగినటువంటి ఫలితం వస్తుంది. కావలసినంత డబ్బు, కావలసినంత గౌరవంతో పాటుగా ఆనందకరమైనటువంటి బ్యాలెన్స్డ్ లైఫ్ వస్తుంది, ఆత్మసంతృప్తి వస్తుంది. ఆ రోజు నీ జీవితం పరిపూర్ణమైనటువంటి జీవితం అవుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి జీవన విధానాన్ని మీరు అలవాటు చేసుకోవాలని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.